హాయ్ నమస్తే ఫ్రెండ్స్, ముందుగా మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఇంకా నేను తెలంగాణ స్పెషల్ Bellam garijelu చేసి చూపిస్తానండి. చాలామంది చక్కెరతో చేస్తారు కదా, బెల్లంతో చేసి చూడండి, చాలా బాగుంటాయి. సంక్రాంతి అంటేనే నువ్వులు బెల్లం ఎక్కువ తీసుకోవాలి కదా ఈ వింటర్ సీజన్ కాబట్టి. అయితే నేను 2 కప్పుల మైదా పిండి తీసుకున్నాను. మీకు గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు, కాకపోతే మైదా పిండితో అయితే బాగుంటాయి అన్నమాట. 2 కప్పుల మైదా పిండికి ఒక స్పూను ఆవు నెయ్యి లేదంటే గేదె నెయ్యి, కొంచెం రవ్వ, ఒక స్పూన్ రవ్వ వేసేసుకొని చిటికెడు సాల్ట్ వేసుకొని తడుపుకోవాలి. పూరి పిండిలాగా కొంచెం గట్టిగా తడుపుకోవాలి. మెత్తగా తడిపితే గర్జలు సరిగా రావన్నమాట, గట్టిగా అవుతాయి. కొంచెం గట్టిగా పిండి తడిపితే మనకు సాఫ్ట్గా వస్తాయి. ఇంకా తడిపేసి ఒక అరగంట దాన్ని పక్కన పెట్టేసేయాలి. దానికి మూత పెట్టేసి ఒక బౌల్ లాంటిది బోర్లించేసి పెట్టినామనుకోండి, ఒక అరగంట సేపు నానింది అనుకోండి, మనకు చాలా సాఫ్ట్గా వస్తాయి చేయడము గర్జలు. ఇంకా పిండి ఇలా తడుపుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఇక నేను 2 కప్పుల పిండి తీసుకున్నాను కదా, మనం పూర్ణానికి ఒక 100 గ్రామ్స్ నువ్వులు తీసుకుంటే సరిపోతుంది. 100 గ్రామ్స్ నువ్వులు, 100 గ్రామ్స్ కొబ్బరి, బెల్లము 100 గ్రామ్స్, ఇంకా కొంచెం తక్కువ వేసుకున్నా సరిపోతుంది రెండింటికి కలిపి. ఇంకా నువ్వులు లైట్గా ఫ్రై చేసుకోవాలి, కొంచెం చిటపట అనేంత వరకు కొంచెం ఫ్రై చేసుకోవాలి నువ్వులు. తర్వాత కొబ్బరి కూడా మనము మిక్సీలో వేసుకోవచ్చు, లేదంటే గ్రేటర్తో గ్రేట్ చేసుకోవచ్చు. ఇంకా కొబ్బరిని కూడా లైట్గా వేయించుకోవాలి. వేయించిన తర్వాత నువ్వులు మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని బెల్లం కూడా చిన్న చిన్న ముక్కలు చేసి ఒక 2 రౌండ్లు తిప్పినామనుకోండి, బెల్లం కూడా మెత్తగా మెదిగిపోతుంది. ఇంకా అందులో కొబ్బరి పొడి కలుపుకొని మనం పూర్ణం రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఈ పిండి మనకు మంచిగా నానింది కదండి, ఇంకా ఈ గర్జల పిండి చిన్న చిన్న పూరీలాగా చేసుకోవాలి. పెద్దగా చేసుకుంటే మళ్ళీ మనం కట్ చేస్తే వేస్ట్ అవుతుంటుంది ఆ పిండి అంతా. నాకు హెల్ప్ చేయడానికి మా కజిన్ వాళ్ళ కూతురు కూడా ఉందన్నమాట, తను బాల్స్ చేసిస్తుంది. ఇంకా చేసేసుకొని ఈ పూర్ణం మధ్యలో పెట్టేసుకోవాలి. ఇది ముద్దలాగా ఉంటుంది అనమాట. ఇంకా ఇక్కడ ఇట్లా స్ప్రెడ్ కాకుండా ఉంటుంది, కొంచెం ముద్దలాగా ఉంటుంది కాబట్టి మనకి ఈజీగా ఉంటుంది చేయడం కూడా. కొన్ని పాలు తీసుకొని చుట్టూ ఇట్లా అప్లై చేసేసుకొని క్లోజ్ చేసుకొని ఇంకా గర్జలు గీరేది ఉంటుంది కదా, దాంతో గీరేసేయాలన్నమాట. ఇట్లా చక్రం లాగా ఉంటుంది స్పూను, దాంతో గీరేసేసేయాలి. గీరేసి ఇంకా అన్నీ పక్కన పెట్టేసుకోవాలి. అన్నీ రెడీ చేసేసుకొని ఇట్లా గట్టిగా ఒత్తుకోవాలండి. గట్టిగా ఒత్తుకోకుంటే పూర్ణం అనేది ఆయిల్ వేసినప్పుడు బయటకు వచ్చేస్తుంది, ఆయిల్ అంతా పాడవుతుంది. జాగ్రత్తగా కొంచెం గట్టిగా ఒత్తేసుకొని ఈ దీంతో గీరేసేయండి. గీరేసేసి పక్కన ఇట్లనే అన్నీ చేసేసుకోండి. చేసుకున్న తర్వాత ఒకటి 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 అన్నీ చేసేసుకొని రెడీ అయిపోయినాయి. ఇప్పుడు ఆయిల్ పెట్టేసుకున్నాను. మీడియం ఫ్లేమ్ మీదనే కాల్చాలండి, హై ఫ్లేమ్ మీద పెట్టొద్దు ఈ గర్జలు ఎప్పుడైనా కానీ. ఇంకా ఆయిల్ చెక్ చేసుకొని ఇంకా వేస్తున్నాను. ఆయిల్ మంచిగా కాగింది, మీడియంగా కాగంగానే ఇంకా ఈ గర్జలు ఒకటి ఒకటి వేసేసుకొని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేంపుకోండి. వెంబడే తీయొద్దు అనమాట. వాటికి అంతా ఆయిల్ పట్టుకుంటుంది. వెంబడే తీస్తే కొంచెం బ్రౌన్ కలర్ నిదానంగా కాలాలన్నమాట. మీడియం ఫ్లేమ్ ఉండాలి. ఇంకా లాస్ట్కు మిగిలిన దాన్ని అట్లా చేసినాను చూడండి. నమ్కిన్ పేడాస్ ఏమో అంటారు కదా వాటిని, స్వీట్ మిక్చర్లో వేస్తారు కదా స్వీట్ హౌస్లో, అట్లాంటివి చేసినాను లాస్ట్కు. ఇంకంటే పూర్ణం మిగిలితే పుట్టుడు అవుతుంది, పిండి మిగిలితే పెండ్లి అవుతుంది అని అంటారు కదా. ఈసారి మా ఇంట్లో పిండి మిగిలిందండి. ఇంకా ఇట్లా గర్జలు రెడీ అయిపోతాయి. ఇంకా గర్జలు రెడీ అయిపోయినాక కొంచెం పెద్ద స్తంభాలం లాంటిది తీసుకొని ఆరబెట్టేసుకోవాలి. అవి కొంచెం గాలి ఆరిన తర్వాత బాక్స్లో పెట్టేసుకోవాలన్నమాట. వేడి మీదనే బాక్స్లో ఎప్పుడు పెట్టొద్దు. ఇంకా ఇవి నిల్వ చాలా రోజుల వరకు ఉంటాయి అన్నమాట. ఒక 10-15 రోజుల వరకు కూడా తినొచ్చు, అంత బాగుంటాయి. ఇంకా బెల్లము, నువ్వులు, కొబ్బరి మంచి హెల్దీ ఫుడ్ కదా. ఇది ట్రెడిషనల్ వంట అన్నమాట, తెలంగాణ ట్రెడిషనల్ వంట. మనము టూర్లకి వెళ్ళినప్పుడు కూడా ఇవి చేసుకొని పోవచ్చండి. చేసుకుంటే మనకు 10 డేస్ వరకు కూడా నిల్వ ఉంటాయి కాబట్టి ఆ మధ్య మధ్యలో తింటూ ఉండొచ్చు. చాలా మంచి హెల్దీ ఫుడ్ కూడా ఇది. తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎలా వచ్చిందో కమెంట్ కూడా చేసి చెప్పండి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ఆరిన తర్వాత నేను బాక్స్లో పెట్టేస్తాను. ఇవి ఒకటి చెక్ చేసి చూద్దాము ఎట్లా వచ్చినాయో చూపిస్తాను చూడండి. చూడండి పైన ఎంత సాఫ్ట్గా ఉన్నాయి, లోపల మెత్తగా ఉన్నాయి అన్నమాట. వేరే గర్జలు అయితే ఇట్లా పొడి పొడిగా ఉంటాయి కదా, ఇవి ఎంత బాగున్నాయి చూడండి. చాలా మంచి హెల్దీ రెసిపీ అండి, తప్పకుండా ట్రై చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. అంతవరకు take care. Thank you for watching.